Audio Jungle.
Bhuvaneshwari Rajarajeshwari ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते भगवति केशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि रोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। कुण्ठितशुण्डगजाधिपते निपातितचण्डनिपातितमुण्डभटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
గణేశ శరణం శరణ గణేశ కుమార శరణ
పార్వతి తనయ శరణు గణేశ.
గణేశ శరణం గణేశ.
షణ్ముఖ సోదర శరణు గణేశ.
గణేశ శరణం శరణ గణేశ.
అయ్యప్ప మూషిక వాహన శరణు గణేశ.
గణేశ శరణం శరణం.
మోదక హస్త శరణు గణేశ.
మూషికవాహన
గజముఖవదన శరణు గణేశ.
గజముఖ తల్లికి చీరలు.
గాజులమ్మ గాజులు ఎవరి అమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవరి అమ్మ గాజులు.
చాలమ్మ తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు.
శ్యామలమ్మ తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు.
చీరలమ్మ చీరలు ఎవరి అమ్మ చీరలు.
చీరలమ్మ చీరలు ఎవ్వరిదమ్మ చీరలు.
మాలచమ్మ తల్లికి చీరలు, నాగమ్మ తల్లికి చీరలు.
ఆవులమ్మ తల్లికి చీరలు.
చీరలమ్మ చీరలు ఎవరి అమ్మ చీరలు.
చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు.
కాళీమాత తల్లికి చీరలు, గంగనమ్మ తల్లికి చీరలు.
కాళికమ్మ తల్లికి చీరలు, గంగమ్మ తల్లికి చీరలు.
కాళీమాత తల్లికి చీరలు, గంగనమ్మ తల్లికి చీరలు.
కాళికమ్మ తల్లికి
చీరలు ఎవరి అమ్మ చీరలు.
చీరలమ్మ చీరలు ఎవరిమ్మ చీరలు.
ఆ స్వర దుర్గంటే చీరలు, నాగమ్మ తల్లికి చీరలు.
ఆ ద్వారా దుర్గమ్మకు ఈ చీరలు నాకు. శ్యామలమ్మ పూజ, శ్యామలమ్మ దీక్ష, శ్యామలమ్మ దీక్ష, శ్యామలమ్మ పూజ, శ్యామలమ్మ పూజ. గోవింద.
ఆ లోకం విడిచి నీవు భూలోకం చేరినవా? ఆ లోకం విడిచి నీవు భూలోకం చేరినవా?
అలాగ
ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినవా?
వారి కోసం అంతులేని ఆవేదన చెందినవా?
ఆకాశరాజు అల్లుడా గోవిందా,
గోవింద.
అలివేలు మంగనాథుడా గోవిందా. కొండ కొండ ఎక్కి నువ్వు వెంకటేశుడైనా, కొండ కొండ ఎక్కి నువ్వు ఏడు కొండలైనావా? ఏడు కొండలెక్కి నువ్వు వెంకటం విడిచి నీవు భూలోకం చేరినావా?
వేలు మంగనాథుడా గోవింద. తిరుపతిలో వెలిసి నీవు పరపతిని మన్నించు గౌరి. కైలాసరాణి కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ.
కనకదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ.
శక్తివమ్మ మొక్కుబడులు మాట మరువవే మాయమ్మ.
యానవ్యో అస్మాన్ స్వస్తి దుర్గా.
చదవాడ చేరినవు కనకదుర్గవైనావా, నీకు శక్తివమ్మ. మొక్కుబడులు తల్లి వైతివే దుర్గమ్మ, మొక్కుబడులు మాట మరువవే మాయమ్మ. ఆ లోకం విడిచి నీవు కైకలూరు చేరినవా, కైకలూరు చేరి నువ్వు శ్యామలంబవైనావా. నీ గుడికే వచ్చామమ్మో శ్యామలమ్మ, శరణాలే చెప్పామమ్మో శ్యామలమ్మ. ఎన్నెన్ని రూపాలు ఆది పరాశక్తివమ్మ, మొక్కుబడులు ఇస్తామమ్మో పెదిట్లమ్మ. ఎన్నెన్ని రూపాలు ఆది పరాశక్తివమ్మ, మొక్కుబడులు తల్లి వైతివే దుర్గమ్మ. మొక్కుబడులు మాట మరపవే మాయమ్మ. నీవు భీమవరం చేరినవా, భీమవరం చేరినవు మాములమ్మవైనావా.
జై జై శ్యామల, జై జై శ్యామల, జై జై జై.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః శ్రీమంతవేదః.
తామగ్నివర్ణాం తపసాజ్వలం.
దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఏలూరు జిల్లా, కైకలూరు మండలం, కైకలూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ శ్యామలాంబ అమ్మవారి క్షేత్రంలో ఈరోజు అమ్మవారు దుర్గాదేవిగా దర్శనమిచ్చి ఉన్నారు. ఉభయం పూజలో 36 మంది దంపతులు ఉభయం పూజ కార్యక్రమం నిర్వహించుకున్నారు. అలాగే చండీ హోమంలో 46 మంది దంపతులు చండీ హోమం నిర్వహించుకుని ఉన్నారు. రేపటి రోజున అమ్మవారు పార్వతీదేవిగా దర్శనమిచ్చెదరు. ఈరోజు సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం భజన కార్యక్రమం 6 గంటల నుంచి 9 గంటల వరకు గుడివాడ వసుంధర గారి బృందంచే కోలాటము, రాత్రి 9 గంటల శ్రీకృష్ణ రాయబారం పౌరాణిక నాటకం నిర్వహించుతున్నారు. కావున యావన మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం తిలకించి తరించవలసిందిగా కోరుచున్నాం. జై శ్యామల, జై జై శ్యామల.